హిరణ్యకశిపుడు హరిభక్తుడైపోతున్నాడు అని హిరణ్యకశిపుడు తన కొడుకు పాడైపోతున్నాడు అనుకుని గురువుల దగ్గరికి ఆశ్రమంలోకి పంపిస్తాడు. మా వాడికి కాస్త జ్ఞానబోధ చేయండి అయ్యా అని. అక్కడ చండామార్కుల వారు లేని సమయంలో ప్రహ్లాదుడు తోటి శిష్య శిష్యు ప్రశిష్యులందరినీ శిష్యులందరినీ తోటి విద్యార్థులందరినీ సమకూర్చుకుని నీతిబోధ చేస్తాడు. అప్పుడు చెప్పినటువంటి తాత్విక పద్యం పోతన గారి పద్యం ఎలా ఉంటుందో చూడండి. బాలకులార రెండు మన ప్రాయపు బాలురు కొందరుర్విపై గూలుట కంటిరే, గురుడు క్రూరుడు అనర్ధజయంబునందర్థకల్పనము దుశ్శీలత చేసడి గ్రాహ్యము కాదు, శాస్త్రమే మేల్మేలిరింగించదన్ విని నన్మీకు నిరంతర భద్రమయ్యడిన్. ఓ బాలురారా నా దగ్గరికి రండి, బాలకులారా రండి, మన ప్రాయపు బాలురు కొందరు ఉరువిపై గూలుట కంటిరే, మన వయసుతోటి ఉన్నటువంటి వాళ్లే కొంతమంది అల్పాయుష్కులై మరణిస్తున్నారు, చూసారా, విన్నారు కదా, మీ కంటితో మీరు చూశారు, మీ చెవులతో మీరు వింటున్నారు కదా. మన గురు మన గురు మన గురుడు గురువు గారు ఉన్నారే, ఆయన అన్నీ కూడా రాజైనటువంటి హిరణ్యకశిపుడు చెప్పినటువంటి విషయాలనే చెప్తున్నారు, ఆయన చెప్పమన్నటువంటివే చెప్తున్నారు, అవన్నీ క్రూరమైనటువంటివి. అనర్ధజయంబునందర్ధకల్పనము చేయుట దుశ్శీలత గ్రాహ్యము కాదు. అటువంటివన్నీ కూడా మనకి ఈ ఈ యొక్క ఆత్మతత్వాన్ని కానీ ఈ యొక్క శరీరానికి ముక్తిని మోక్షాన్ని ప్రవే ప్రసాదించేటటువంటివి కానీ కాదు, శీలాన్ని పెంపొందించేటటువంటివి కాదు, దుశ్శీలత చేసేటి గ్రాహ్యము కాదు. శాస్త్రమే మేల్, అన్నింటికంటే ఉత్తమోత్తమైనటువంటి శాస్త్రము వే వేదము ఏదైతే చెప్ప చెప్పి పెట్టిందో చెప్పిందో విధిగా చెప్పిందో అదే మనం పాటించుకోవాలి. శాస్త్రమే మేల్ మేలు ఎరింగించదన్న అటువంటిది ఏదైతే మేలు చేకూరుస్తుందో మీ అందరికీ దాన్ని నేను మీకు తెలియజేస్తాను, ఎరిగింపు చేస్తాను. వినినన్ మీకు నిరంతర భద్రమయ్యడిన్, అది గనక మీరు విని బోధ పెట్టుకుని దానిని జ్ఞప్తిలో ఉంచుకుని దానిని పాటించేరా ఆచరించేరా నిరంతర భద్రమయ్యడిన్. ఈ జ ఈ జన్మలో ఈ ఈ భద్రతను పొంది ఉత్తర జన్మలలో కూడా మీకు భక్తి తత్పరతతో జన్మించి మీకు మోక్షానికి మార్గము భద్రత చేకూరుతుంది అని చెప్తాడు పోతనామాత్యుల పోతనమాత్యు పోతనామాత్యుల వారి పద్యం. ప్రహ్లాదుడి చేత చెప్పించినటువంటి, ఐదేండ్ల బాలుడి చేత చెప్పించినటువంటి వేదాంతం ఎంత నిక్కచ్చిగా ఉందో ఒక్కసారి గ్రహించండి. నా యొక్క ఈ పద్య తాత్పర్యం పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.